PRAJAA TV Telugu news.
పిల్లలకు బాగా ఇష్టపడతారు అనేసి గోబీ అంట ఇట్లాంటివన్నీ తెచ్చి మనం బయట ఆహారం పెడతా ఉంటాం. ఎక్కువ గింజలతో చేసింది ఇట్లా ఉలవలంట, పెసులంట, అలాంటివి ఉడకబెట్టి ఉలవలు ఉడకబెట్టి దానితో చేసిన ఫుడ్ బాగా పెడితే పిల్లలు త్వరగా గ్రోత్ అవుతారు. మనము ఎక్కువగా ఏం పెడతామంటే పిల్లలకు అన్నం మాత్రం పెడతా ఉంటాం. అన్నం పెట్టడం వల్ల వాళ్ళకి కొన్ని శక్తి వస్తుంది కానీ పెరుగుదల అనేది ఉండదు పిల్లల్లో. కాబట్టి మనం ప్రోటీన్ ఫుడ్ పెట్టాలంటే ఈ రాగులు కానీ, సద్దలు కానీ, జొన్నలు కానీ, అలసందలు ఇట్లాంటివి బాగా ఉడకబెట్టి పిల్లలకు తినిపించినారంటే, ఉడకబెట్టినవి ఎందుకు పెట్టాలంటే అవి బాగా డైజెస్ట్ అవుతాయండి, పిల్లలు బాగా అరుగుతాయి, తొందరగా పెరగడానికి, ఆరోగ్యంగా పెరగడానికి బాగా ఉంటుంది.
నల్లపరెడ్డిపల్లి గ్రామము. ఇక్కడ మన అంగన్వాడీ స్కూల్లో ఇదివరకు పోషకాహారాలు ముద్ద, జొన్న సంగటి ఇవన్నీ బాగా అనుకూలంగా తింటూ ఉంటాము, యాక్టివ్గా ఉండేవి. ఇప్పుడు ఈ మందులు వేసిన అన్నం అన్నం తిని అంత అనుకూలంగా బాగాలేవు కాబట్టి ఇప్పుడు పోషకాహారాలు బాగా జాగ్రత్తగా తీసుకోవాలి అనేది మనం ఇక్కడ మా అంగన్వాడీ స్కూల్లో ఇదివరకు కంటే ఇప్పుడు పోషకాహారాలు బాగా ఎక్కువగా అందిస్తున్నారు. పిల్లలు కూడా బాగానే. ఎంతమంది ఉన్నారమ్మా మన ఇప్పుడు?
పిల్లలు వచ్చేసి 13 మంది ఇంటికి ఇస్తున్నాము.
మొత్తం
ప్రీ స్కూల్ వచ్చేసి 8 మంది ఉన్నారు.
15 మంది.
గర్భవతులు నలుగురు ఉన్నారు.
గర్భవతులు నలుగురు ఉన్నారు, బాలింతలు ఇద్దరు ఉన్నారు, పిల్లలు 15 మంది, 16 మంది వరకు ఉన్నారు.
బాలింతలు ఇద్దరు ఉన్నారు.
బాగానే మా టీచర్ అమ్మ గారు కూడా బాగానే చూసుకుంటూ ఉన్నారు సార్.
కొంచెం ముందుకు సార్.
నా పేరు రమాదేవి సార్, మాది నల్లపరెడ్డిపల్లి. నాకు వచ్చేసి నాకేమో ఫస్ట్ పాప, ఇప్పుడు మళ్ళీ 5 ఏళ్ళకి. నాకు ఆ ఫుడ్డు, పాలు, ఖర్జూరము, ఇవి శనగిత్తనాల పాల ప్యాకెట్లు, రాగి పిండి, అటుకులు, మళ్ళీ వచ్చేసి బియ్యము, నూనె ప్యాకెట్లు, బ్యాళ్ళు, కలకండ, బెల్లము అన్నీ ఇస్తున్నారు సార్. దానివల్ల నాకు ఆరోగ్యం బాగుంది సార్.
నువ్వు ఇప్పుడు ఇక్కడంతా ఏం చెప్తాను, నీ పేరు చెప్పాలి, చెప్పాలి ప్రతి ఒక్కరు.
నువ్వు నీ పేరు చెప్పు.
సార్ సార్ మీరే చెప్పాలా, మీ మాటగానే అయిపోతుంది.
నువ్వు చెప్పమ్మా, నువ్వు మా మీరు వచ్చినప్పుడు మేము 10 మంది ఉన్నాము. నేను దీని కాదు, చైల్డ్ మ్యారేజ్ గురించి కలిసి చెప్తాను.
అవునా? Okay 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 అందరూ.
నాకు టచ్ లేదు కాబట్టి దీని సమస్య.
సింగనమల నియోజకవర్గం నార్పల మండలం నల్లపరెడ్డిపల్లి గ్రామము నల్లపరెడ్డిపల్లి అంగన్వాడీ కేంద్రంలో ఈరోజు సిడిపిఓ మేడం భారతీ మేడం గారి ఆదేశాల మేరకు సూపర్వైజర్ మధుమాలిని గారి అనుమతితో పౌష్టికాహార మాసోత్సవాలు కార్యక్రమంను నిర్వహించడం అయినది. ఈ కార్యక్రమంలో భాగంగా అందరూ అతిథులు వచ్చేసి విఆర్ఓ సారు, ఆ తర్వాత సర్పంచ్, ఆ తర్వాత వచ్చేసి ఊరి గ్రామ పెద్దలు, ఆ తర్వాత గ్రామంలో ప్రజలు, గర్భవతులు, బాలింతలు, తల్లులు, ప్రతి ఒక్కరు పిల్లలు అందరూ హాజరు కావడమైనది. ఈ పౌష్టికాహార మాసోత్సవాల ముఖ్య ఉద్దేశము ప్రతి ఒక్కరూ చిరుధాన్యాలు, ఆకుకూరలు, కూరగాయలు సమృద్ధిగా తీసుకొని మనము మన ఇంట్లో పిల్లలు, భర్తలకి అందించి ఆరోగ్యంగా ఉండాలనేదే ఈ పోషణమా ముఖ్య ఉద్దేశము. ఈ కార్యక్రమంలో సామూహిక సీమంతాలను నిర్వహించడమైనది. ఆ తర్వాత గర్భవతులు ప్రభుత్వ ఆసుపత్రికే వెళ్ళాలని అనేది మా సూచన. మా సూచనల మేరకు కానీ వీళ్ళు కానీ ప్రభుత్వ ఆసుపత్రులకే వెళ్ళి సుఖప్రసవం అవుతున్నారు. అందుకు సంతోషము. చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.